ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా జీకేవీధి మండలం దారకొండ పంచాయతీ దారకొండ గ్రామంలో ఇలాగా మరి ఈ ప్రపంచ ఆదివాసీ దినం ఉత్సవాల్ని జరుపుకోవడానికి అనేక ప్రాంతాల నుంచి, గుమ్మరేవుల పంచాయతీ, దారకొండ పంచాయతీ, దుప్పుల పంచాయతీ నుంచి ప్రజలు ఇక్కడికి తరలి వచ్చారు. అలాగే ప్రతి సంవత్సరం ఇలా జరుపుకోవడానికి ఎన్నో సహాయశక్తులు చేసి పెద్దలు దీన్ని ముందుకు నడిపిస్తున్నారు. ఈ యొక్క ఈ ప్రపంచ ఆదివాసీ దిన ఉత్సవం దేనికోసం చేస్తున్నామంటే, మన ఆదివాసుల యొక్క హక్కులు, మన ఆదివాసుల యొక్క చట్టాలు ప్రజలకి తెలియాలి, వాళ్ళు తెలుసుకోవాలి. తెలుసుకొని ప్రభుత్వానికి కూడా మాట్లాడే విధానాలు వాళ్ళకి రావాలన్నది మా ముఖ్య ఉద్దేశం. ఈ ఆదివాసీ సందర్భం, ఈ ఆదివాసీ ప్రజలందరూ కూడా మేల్కొల్పాలనేది ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, జీవో నంబర్ 3 కానీ, మన చట్టాలు 1/70 చట్టాలు కానీ, ఇవన్నీ రావాలంటే ఈరోజు గిరిజన ప్రజలందరికీ తెలిసినటువంటి వాళ్ళు తెలియజెప్పడమే ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ సందర్భం. ఇది ప్రతి ఒక్క గిరిజనుడికి తెలియాలి, ప్రతి ఒక్కరికి తెలియాలి, ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి. ప్రభుత్వానికి అడిగే దమ్ము ధైర్యం కూడా గిరిజనులకు రావాలన్నదే మా యొక్క ఉద్దేశం. అందుకనే ప్రతి సంవత్సరము క్రమం తప్పకుండా ఈ యొక్క ప్రపంచ ఆదివాసీ గిరిజన సంస్కృతిని మేము ప్రదర్శిస్తున్నాం.
నేటి దినమున ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా మరి నేడు మేము మా దారకొండ ప్రాంతంలో చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క ప్రపంచ ఆదివాసీ దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా యొక్క చట్టాల కోసం, హక్కుల కోసం, మా యొక్క ఉన్నటువంటి మా లబ్ధి కోసం, మా ప్రాంతానికి అభివృద్ధి కోసం మేము ఇంకా ఎక్కువగా పోరాటం చేయాలనే ఉద్దేశంతో మేము చేస్తున్నాము. మా యొక్క యువకుల్ని ఈరోజు అవేర్నెస్ కల్పించడం కోసమే మేము ఎక్కువగా ఈ దీని మీద యొక్క ఆదివాసీ ప్రాంతంలో ఎక్కువగా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ చట్టాల హక్కులు 1/70 కానీ, పీసీ చట్టం కానీ పకడ్బందీగా ఇంకా మనం అమలు చేయాలని చెప్పేసి మేము మరి కోరుతున్నాము. ఎందుకంటే జీవో నంబర్ 3 ఈరోజు సుప్రీంకోర్టులో మరి ఈ పిటిషన్ వేయబడి ఉంది, రద్దు చేయబడి ఉంది. వాటిని మళ్ళీ ఇంకా పునరుద్ధరించాలని చెప్పేసి మేము కోరుతున్నాము. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వాటి మీద ఒక మా ప్రాంతంలో, మా ఆదివాసీ ప్రాంతంలో గుండెకాయ లాంటివంటి ఒక జీవో నంబర్ 3 వాటిని మళ్ళీ ఇంకా మనం పునరుద్ధరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము.